ఇద్దరున్నవారింటికేవెళదాం కథ రచన భళ్లమూడి నాగరాజు, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, ఎక్కడికి వెళ్ళారు అని ప్రశ్నించింది సీతమ్మగారు చేతిలో కూరగాయల సంచితో ఇంట్లోకి వచ్చిన భర్తని చూసి. అదేమిటై పిచ్చి ప్రశ్న, నువ్వే చెప్పావుగా బజారుకెళ్ళి కూరగాయలు తెమ్మని అన్నారు ఆమె భర్త రామయ్య గారు. చెప్పింది నేనే, ఎన్ని గంటలకు వెళ్ళారు, ఎన్నింటికి వచ్చారు అని కాస్త గట్టిగానే ప్రశ్నించింది ఆవిడ. ఏమిటో ఈవేళ వింతగా ప్రవర్తిస్తున్నావు అని రామయ్య గారు ఆమె ముఖంలోకి చూసేసరికి అప్పటికే ఆమె కన్నీటి పర్యంతమై మాట బొంగురుపోయి వస్తున్న ఏడుపును ఆపుకొని నేనిక ఉండలేనండి అని అంటూ చీర చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంది. ఆమె కన్నీళ్లు చూడగానే రామయ్యకు గుండె ఆగినంత పనయింది. ఎప్పుడూ ఆమె ఏడవడం చూడని ఆయన ఒక్కసారిగా ఆవిడ ఏడ్చేసరికి ఆయనకు ఏడుపొచ్చేసింది. ఏమైంది సీత, నేను బజారుకు వెళ్లే ముందు బాగానే ఉన్నావుగా, ఇంతలో ఏమైంది అన్నారు. మీకేం పోయిందండి, మీరు హాయిగా ఉన్నారు, అన్నీ సమయానికి అందించేందుకు నేనున్నాను. కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తారు. ఉదయాన్నే కూరలు తెస్తా అని బజారుకు వెళ్ళి దారి పొడవునా స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ సరదాగా గడిపేస్తారు. ఇంటికొచ్చాక పేపర్ పట్టుకొని మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు వార్తలన్నీ చదువుకుంటూ మధ్యలో స్నేహితులు బంధువులతో ఫోన్లో సంభాషణలతో కాలం గడిపేస్తారు. నేను ఈ ఒంటరితనం భరించలేకపోతున్నాను, పనులు చేయలేకపోతున్నాను అంటే మీరేమో హోటల్ నుంచి ఉదయం రాత్రి టిఫిన్ తెచ్చేస్తా అంటారు, వంట మనిషిని పెట్టేస్తాను అంటారు. పనులు చేయలేక కాదండి, పనుల మీదికి మనస్సు పోవడం లేదు. ఏది చేద్దామన్నా పిల్లలే గుర్తుకొస్తున్నారు. పోనీ పిల్లలు పిలుస్తున్నారు అమెరికా వెళ్ళిపోదామండి అంటే ఇప్పటి నుంచి వాళ్ళ దగ్గర ఎందుకే అంటారు. ఈ ఒంటరితనం నరకంలా ఉందండి. అమెరికా వద్దు, ఓ పని చేద్దాం. మా అక్క వాళ్ళ ఊర్లో ఒక సీనియర్ సిటిజన్ అపార్ట్మెంట్ ఉందట. అక్కడ కేవలం మనలాంటి వారికే ఇస్తారు. గ్రౌండ్ ఫ్లోర్లో టిఫిన్ నుంచి రాత్రి భోజనం వరకు అన్నీ వాళ్లే చూసుకుంటారట. అందరూ కలిసిమెలిసి సరదాగా ఉంటారట. అక్కడికి వెళ్ళిపోదాం అంటూ సుదీర్ఘంగా తన మనసులోని భావాలు, ఆలోచనలు, బాధలు చెప్పుకుంటూ కళ్ళు ఒత్తుకున్నారు సీతమ్మగారు.
అన్నీ విన్న రామయ్య గారు, సీత, నీ బాధ నాకు అర్థమైంది. ఇది కేవలం మన బాధే కాదు, పిల్లలు దూరంగా ఉంటూ ఇద్దరేసి ఉన్న వాళ్ళందరిది. మనం ఎక్కడికి పోవద్దు, మన ఆలోచనలు అలవాట్లు మార్చుకుందాం. ఇన్నాళ్ళు నువ్వు పూజలు చేసి నీ దేవుళ్లను బాగా చూసుకున్నావు. ఇక నిన్ను నీ దేవుడు బాగా చూసుకుంటాడు. పూజలు మడి తడి అంటూ ఉదయమంతా వృధా చేయకుండా ఇద్దరం సరదాగా బజారుకు వెళ్దాం. కావలసినవన్నీ తెచ్చుకుందాం. నీకు ఊసిపోతుంది, మనస్సు హాయిగా ఉంటుంది. ఇక సాయంత్రం వేళల్లో మనలాగే ఇద్దరేసి ఉంటున్న మన మిత్రుల ఇళ్లకు వెళ్దాం. వాళ్ళు కూడా మనలాగే ఒంటరిగా ఉండలేక బాధపడుతూ ఉంటారు. వాళ్ళని మన ఇంటికి రమ్మని ఆహ్వానిద్దాం. ఇలా ఒకరి ఇళ్లకు ఒకరు వచ్చి వెళ్తూ ఉంటే మంచి స్నేహబంధం ఏర్పడుతుంది అని అనేసరికి సీతమ్మగారి ముఖంలో ఆనందం కనిపించింది. బాగుందండి మీ ఆలోచన. అంతా కలిసిమెలిసి ఉంటే ఎలాంటి ఆలోచనలు రావండి. పదండి, ఇద్దరే ఉన్నవారి లిస్టు రాద్దాం అని అనుకుంటూ పుస్తకం పెన్ను పట్టుకొని కేవలం ఇద్దరే ఉన్నవారి జాబితా రాస్తూ హాయిగా నవ్వుకున్నారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.